ఆ యొక్క సిచ్యువేషన్ అన్ని చెప్పింది ఆమె కూతురికి. చెప్పిన తర్వాత, నేను నీ అంత సమర్థవంతురాలను కాదు, నేను ఈ యొక్క రాజ్యాన్ని పరిపాలన చేయలేను, నీలాగా నేను ఎదుర్కొనే శక్తి ధైర్య సాహసాలు నాకు లేవు, కాబట్టి నేను గౌరవంగా సతీ సగమనంగా వెళ్ళిపోతే ఈ గౌరవం ఇంతటితోనే ఉంటుంది, లేకపోతే మనం చాలా కష్టాలు పడతానమ్మా, నా పరువు నిలవలేను చెప్పటం. వెంటనే ఆమె కూడా సతీ సగమనం. అప్పుడు ఆలోచన చేసింది, ఒక్క అత్త మిగిలి ఉంది, ఆమె అల్లాబాయి. ఆమె ఏం చేసిందంటే, అందరూ కుటుంబం అంతా పోయింది, ఈ రాజ్యాన్ని పరిపాలించడం చాలా కష్టంగా ఉంది, కాబట్టి అమ్మా నువ్వే మహారాణివి, ఇక్కడి నుంచి మాల్వా మొత్తం కూడా నువ్వు చూసుకోవాలని చెప్తే ఆ ప్రాంతానికి రాజధానిగా నర్మదా నది ఒడ్డున మహేశ్వరం అనే గ్రామాన్ని తీసుకొని ఆ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని ఆ ప్రాంతాన్ని అంతా సుభిక్షితంగా పరిపాలన చేస్తూ అక్కడి నుంచి అక్కడున్న టాలెంట్లని గుర్తించి ఆ ప్రాంతంలో మహేశ్వరం అనే శారీస్, ఇప్పుడు మనం చెప్పుకునే శారీస్, పట్టు చీరలు తయారు చేసే, అంటే ఆ ప్రాంతంలో చాలా స్కిల్స్ ఉన్నాయి, చాలా టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు అక్కడ. వాళ్ళందరూ చూశారు, శాల్వాలు తయారు చేయటం, అలాగనే తలపాగాలు తయారు చేయటం, అక్కడ టాలెంట్ గమనించింది. మహిళలకి రక్షణ కావాలా, మహిళలకి ఆర్థిక స్వావలంబన కావాలా, మహిళలు చైతన్యవంతులు కావాలా, మహిళలకి విడోలకి దెబ్బతింటున్నారు, భర్త చనిపోతే విడోరాలు అయిపోతున్నారు, వాళ్ళందరినీ మనం కాపాడాలంటే విధవరాళ్ళకు కూడా పునర్వివాహం చేయాలని చెప్పి నిర్ణయించుకొని పునర్వివాహాన్ని చేయటం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఆమె ఒక పక్క దేశాన్ని, ఒక పక్క సమాజాన్ని గురించి ఆలోచిస్తూ, ఒక పక్క సంస్కృతిని గురించి ఆలోచిస్తూ, ఒక పక్క ధర్మాన్ని గురించి ఆలోచిస్తూ, ఒక పక్క రాజనీతిని గురించి ఆలోచిస్తూ, ఒక పక్క న్యాయ ధర్మాలను ఆలోచిస్తూ అన్ని విధాలా కూడా దేశాన్ని సుభిక్షితంగా కరువు కాటకాలకు దూరంగా నడపతా, కాలువలు దువ్విస్తూ, నదులు దువ్విస్తూ అనేక రకాలైన సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు తీసుకెళ్ళి ఈ సందర్భంలోనే ఆధ్యాత్మిక చింతనతోటి ముందుకు పోవాలని వాళ్ళ సమీప బంధువైన తుకోజారావుని సైన్యాధ్యక్షుడిగా పెట్టుకొని ఈమె ఇక్కడి నుంచి ప్రారంభించింది ఆధ్యాత్మిక చింతనతో. దైవభక్తురాలు, స్వయంగా దైవభక్తురాలు, శంకరుని భక్తురాలు, నిత్యం చేతిలో శివశంకరుడు ఉంటాడు. ఆమె శంకరుడిని భక్తురాలు కాబట్టి నిత్యం నిరంతరం ఉదయాన్నే లేచిన తర్వాత ఆ శివలింగాన్ని పెట్టుకొని పూజ చేసిన తర్వాత, పూజ అయిపోయిన తర్వాత శివలింగాన్ని ఏ రోజుకు ఆ రోజు మళ్ళా అక్కడ దాన్ని నిమజ్జనం చేయటం, ఏ నదిలో, నర్మదా నదిలో నిమజ్జనం చేయటం, ఎక్కడుంటే అక్కడ అక్కడికక్కడ శివలింగాన్ని తయారు చేసుకోవటం, ఆ శివలింగం పూజ అయిన తర్వాత ఆ యొక్క నదిలో నిమజ్జనం చేసుకోవటం, అక్కడ ఆ విధంగా దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. ఈ సందర్భంలో ఆలోచన చేసింది, ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని నిలబెట్టాలంటే నేను పర్యటన చేయాలా, కాబట్టి బయలుదేరాలని చెప్పి అనుకుంది. కాశీకి వచ్చింది. కాశీ విశ్వనాథ్ దేవాలయాన్ని చూసింది. దేవాలయం అంతా దెబ్బతినిపోయింది. అక్కడ పునర్నిర్మాణం ప్రారంభించింది. అక్కడ యాత్రికుల కోసం ధర్మసత్రాలు నిర్మించింది. అక్కడ రోడ్లు ఏర్పాటు చేసింది. అక్కడ ఘాట్లు ఏర్పాటు చేసింది. అక్కడ అందరికీ కూడా మహిళలకు కానీ ఎవరైనా జనానికి వెళ్ళినప్పుడు నీటి వసతి కావాలి కాబట్టి స్నానాలు చేసుకునే దానికి స్నాన ఘట్టాలు ఏర్పాటు చేసింది. అట్లా వదిలిందా కాశీ అంటే కాశీతోటి వదలలామే. కాశీ నుంచి బద్రీనాథ్కి వెళ్ళింది, కేదార్నాథ్కి వెళ్ళింది, ఋషికేశ్కి వెళ్ళింది, హరిద్వార్కి వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళా రిటర్న్ అయ్యి శ్రీశైలం వచ్చింది. శ్రీశైలం నుంచి రామేశ్వరం పోయింది. ఈ యొక్క భారతదేశంలో ఉన్న ఎక్కడైతే దెబ్బతిన్నాయో దేవాలయాలు అన్నింటిని కూడా పునర్నిర్మాణానికి ప్రారంభించింది. ఎక్కడైతే దేవాలయాల్లో ఏదో ఒక దేవాలయంలో ఏదో ఒక రకమైన సేవా కార్యక్రమం, సామాజిక సేవా కార్యక్రమాన్ని చేసింది. అన్నదాన సత్రమా, లేకపోతే మందిర నిర్మాణమా, లేకపోతే పునర్నిర్మాణమా, లేకపోతే ధర్మ కార్యక్రమాలా, రోడ్లు నిర్మాణం చేయటమా, రహదారులు ఏర్పాటు చేయటమా, కాలువలు తవ్వించటమా, ఇవి చేస్తూనే ఒక పక్క వ్యవసాయాన్ని ప్రేరేపణ చేసింది. కాలువలు నర్మదా నదికి ఒడ్డున కట్టకట్టి అక్కడి నుంచి కాలువల ద్వారా నీటిని ఏర్పాటు చేసి నదుల అనుసంధానం అన్నాడు ఈ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇప్పుడు చెప్తా ఉన్నారు మనకి. అదే సంబంధించింది 300 సంవత్సరాల నాడు అహల్యాబాయి గారు తీసుకున్న డెసిషన్ మేకింగ్ ఈరోజు ఆయన నదుల అనుసంధానం, రోడ్లు అనుసంధానం, ఎయిర్ కాంటాక్ట్, మనకి విమానాలు కాంటాక్ట్ చేస్తున్నాడు, ఇప్పుడు అనుసంధానం, ఎయిర్పోర్ట్లు అనుసంధానం చేస్తున్నాడు. కాబట్టి ఒక పక్క రోడ్లు అనుసంధానం, ఒక పక్క నదుల అనుసంధానం, ఒక పక్క ప్రజల్ని కనెక్టివిటీ చేసేదానికి ప్రపంచ దేశాలన్నింటిలో కూడా భారతదేశాన్ని చొప్పించుకుంటూ తీసుకెళ్తా ఉన్నారు. కాబట్టి అహల్యాబాయి మాత రాజమాత, దైవాను సంభూతురాలు, శివభక్తురాలు, శివుని స్వరూపం ఆమె. ఆ స్వరూపం ఈరోజు మనందరి కాడికి వచ్చిందంటే, 300 సంవత్సరాల తర్వాత మన ప్రాంతానికి వచ్చిందంటే ఆమెని బయటికి తీసుకొచ్చే మహనీయుడు ఒక్కడు ఉద్భవించాడు. ఆ మహనీయుడే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఆయన వచ్చి ఆమె చరిత్ర కనుక్కొని ఈ చరిత్రని ఈ దేశవ్యాప్తంగా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు అహల్యాబాయి గారి జీవిత చరిత్రని యావత్ భారతదేశానికి తెలియజేయాలని చెప్పి వాడ వాడలా అహల్యాబాయి గారి జీవిత చరిత్రని ప్రజల్లోకి తీసుకెళ్లాలా. ఆ మహనీయురాలు దేశభక్తికి, దైవభక్తికి నిరూపణ అని చెప్పేసి ఈరోజు అహల్యాబాయి గారి జీవిత చరిత్రను మనం అందరం కూడా చెప్పుకుంటాం. కాబట్టి ఆమె చేసిన అనేక రకాలైన సేవా కార్యక్రమాల్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చెప్తా పోతే ఆమె చరిత్ర చాలా గొప్పది. ఇప్పటికే అనేక మంది డాక్టరేట్ చేసిన వాళ్ళు కొంత మాత్రమే చరిత్రను బయటికి తీశారు. ఇంకా చరిత్ర తీయాలా. ఆమె చాలా పేదింటి బిడ్డ, పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన బిడ్డ, చాలా.